అందరికీ నమస్కారం.
ఓకేనా?
ఈవేళ చైర్మన్ తుమ్మల బాబు గారు యొక్క ఆధ్వర్యంలో ఏదైతే ఎలక్షన్ ప్రామిస్ ఉన్నదో ఆ రోజు నేను ఎంపీ గారు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కాకినాడ రూరల్లో మౌలిక సదుపాయాలు మొట్టమొదటి ప్రయారిటీ ఇచ్చుకుంటూ తర్వాత కాకినాడ బీచ్ని సర్వసుందరంగా తీర్చిదిద్దామని చెప్పి ఇవాళ మాట్లాడడం జరిగింది.
చేస్తున్నారు ఎవరు?
అట్లాగే కాకినాడలో కూడా ఒక ఐపీఎల్ స్థాయి స్టేడియం కడతామని చెప్పి మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ మీనా మీనా గారు యొక్క ఆధ్వర్యంలో, మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ ఎమ్మెల్సీలు పద్మశ్రీ గారు అయితే కానీ రాజశేఖర్ గారు అయితే ఆధ్వర్యంలో మేమిద్దరం కలిసి ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
సమాధానం పెట్టండి.
ఈ కార్యక్రమమే కాదు, గత
పైకి వచ్చేందుకు
సంవత్సరం కాలంగా బీచ్ని సర్వసుందరంగా తయారు చేసి ఏ రోజు కూడా ఇంత పెంకు, గాజు పెంకు కానీ చిన్న గడ్డి మొలక కానీ లేకుండా దాన్ని అందంగా, అంటే అనేక వేల మంది శని ఆదివారాలు వస్తారు ఈ బీచ్కి. అనేక వేల మంది వచ్చి వెళ్ళినా సరే మళ్ళీ సోమవారం నాడు పొద్దున వచ్చి వస్తే శుభ్రంగా ఉంటుంది. అటువంటి నిర్వహణ ఇవాళ చేస్తూ ఉన్నాం. అట్లాగే లాస్ట్ టైం బీచ్ కబడ్డీ పోటీలు పెట్టుకున్నాం.
లోగో బాగా వస్తుందా?
రేపు త్వరలో బీచ్ ఉత్సవాలు పెట్టుకుంటా ఉన్నాం.
బాగా వస్తుందా?
అనేక పర్యాయాలు పర్యాటక శాఖని
ఓకేనా?
విన్నవించుకున్నప్పటికీ కూడా ఇప్పుడు దాకా పర్యాటక శాఖ నుంచి ఎటువంటి నిధులు కూడా మాకు అందలేదు. కూడా నిధులతోటి ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
కెమెరాలో బర్న్ అవుతుంది, కెమెరాలో బర్న్ అవుతుంది.
దానికి కూడాకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
బాగుంది,
ఇందాకటే ఎంపీ గారు చెప్తా ఉన్నారు, త్వరలో ఈ బీచ్కి ఆయన ఎంపీ గారి నిధుల నుంచి బీచ్ క్లీనింగ్ మిషన్ ఒకటి ఇస్తానని చెప్పి ఎనభై లక్షల రూపాయలు పెట్టి ఒక క్లీనింగ్ మిషన్ ఒకటి ఇస్తా అన్నారు.
ఎనభై లక్షలు
అది ఈ కోస్ట్ అంతా కూడా శుభ్రంగా బ్రహ్మాండంగా తయారు చేయడానికి దానికి ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
క్లాప్స్.
ఏదైతే మాట ఇచ్చామో అట్లాగే ఈట్ స్ట్రీట్ ఉంది. ఈ ఇక్కడ ఉన్న బీచ్ ప్రశాంతత వాతావరణం కావాలంటే ఇక్కడ అన్రెస్ట్ ఉండకూడదు. ఈ పక్కన ఉన్న ఊర్లో వాళ్ళందరూ మనతో కోఆపరేట్ చేసి ఉండాలా. కాబట్టి వారందరినీ ఈట్ స్ట్రీట్లో కన్సిడరేషన్లో తీసుకుని ఇక్కడున్న ఊర్లో వాళ్ళతోటే లోకల్ తోటే షాపులు వాళ్ళ నుంచి ఆర్థికంగా అవసరమైతే సహాయం కూడా చేసి నుంచుని మేము వెనకాల నుంచి వాళ్ళతోటి షాపులు పెట్టించి ఇక్కడ చేయిస్తామని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నాం. ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నాం. ఎందుకంటే వేట ఒకటే ప్రధానమైనటువంటి అంశంగా ఉన్నటువంటి వీరు మత్స్యకారులు ఈవేళ వేట పూర్తి స్థాయిలో లేనప్పుడు అనేక రంగాల్లో వెళ్ళవలసిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ మత్స్యకారులకి ఏదో రకంగా ఈ బీచ్ మనం అభివృద్ధి చేసుకుంటే వాళ్ళందరికీ బీచే జీవనాధారం అయ్యి వాతావరణం కనపడుతూ ఉంది. ఆ బీచ్ని వాళ్ళు ఖచ్చితంగా వారి వారి యొక్క జీవనాధారానికి ఎక్కువ పర్సంటేజ్ ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ పెద్దలు ఎంపీ గారు మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా తుమ్మల బాబు గారికి కంగ్రాచులేషన్స్ అండ్ అభినందనలు. ఎలక్షన్లో ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎమ్మెల్యే గారు నేను ప్రతి ప్రచారంలో కూడా కాకినాడ బీచ్ని అభివృద్ధి చేస్తామని మాట అయితే ఇచ్చేసాం. దాంతోపాటు కాకినాడకు వచ్చినప్పుడు అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా కంపల్సరీగా ఈ బీచ్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. దాని నిమిత్తం నిజంగా టూరిజం నుంచి ఎటువంటి ఫండ్స్ లేకపోయినా సరే కౌడా నుంచి ఫండ్స్ తీసుకొచ్చి దీన్ని అంటే ఈట్ స్ట్రీట్ అంటాం కానివ్వండి, T one forty two M, it is one of the greatest achievement. ఒకటి వైజాగ్లో ఇంకొకటి వైజాగ్లో ఉంది, ఒకటి ఇక్కడికే కాకినాడకి తీసుకొచ్చాం. ఇది చెన్నై నుంచి డిస్మాంటిల్ చేసి ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ దాన్ని అలైన్ చేసిన తర్వాత అంటే ఒక వార్ ప్లేన్ ఎలా ఉంటుంది అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్ డెమోతో పాటు విత్ గైడ్ దానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నిజంగా ఒక అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే మళ్ళీ ఇంకొకరు ఎవరైనా కట్టాలన్నా పెట్టాలన్నా సరే ఇది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో రష్యా నుంచి తెచ్చి టూ థౌజండ్ సెవెంటీన్ వరకు కూడా పనిచేసిన ఒక యుద్ధ విమానం ఇది. దాన్ని ఒకటి మన చెన్నైలో ఉన్నదాన్ని ఇక్కడికి తెప్పించి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. So it is a very one of the best beautiful tourist attraction in entire Andhra Pradesh and Telangana also. చుట్టుపక్కల ఎక్కడా లేదు, వైజాగ్ తప్పితే ఇక్కడ ఒక్కటే ఉంది. సో చుట్టుపక్కల నుంచి వచ్చేటోళ్ళు అందరూ కూడా బీచ్ ఎలాగా ఈ వన్ ఇయర్ ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది అనేది ఎమ్మెల్యే గారు అలాగే ఎమ్మెల్సీలు కూటమి ప్రభుత్వంలో ఉన్న మొత్తం అందరం కూడా ఇంక్లూడింగ్ బ్యూరోక్రసీతో కూడా కలిసి దాన్ని పర్యవేక్షిస్తూ వచ్చాం. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే గారు కోరినట్టు ఆ బీచ్ శాండ్ ఒక పరిస్థితి ఏంటంటే నిజంగా అది ఎక్కువ మంది రావటం వల్ల దానికి కంప్లీట్ కంటిన్యూస్ క్లీనింగ్ అవసరం. సో వైజాగ్ బీచ్లో ఉన్నట్టే ఇక్కడ కూడా ఎంపీ ల్యాడ్స్ ద్వారా ఎంపీ ల్యాడ్స్ నిధుల నుంచి రూరల్ ఎమ్మెల్యే గారు అడిగినట్టు అక్కడ కంపల్సరీ బీచ్ క్లీనింగ్ ఆయన అంటే ఎంత ఒక మంచి ఉద్దేశంతో ఇచ్చిన హామీని, మీ ఇద్దరం ఇచ్చిన హామీని నెరవేర్చడంలో కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, అలాగే రూరల్ ఎమ్మెల్యే ముఖ్యంగా నానాజీ గారు, నేను కష్టపడి బీచ్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. నిజంగా నిధులన్నీ తీసుకొచ్చి ఇక్కడ కేటాయించి కుడాలో ఇచ్చిన వన్ ఇయర్లోనే, అంటే వన్ ఇయర్ కూడా ఇంకా కంప్లీట్గా కాలేదు, అంతలోకి ఆయనకి పార్టీ డీసీబీ చైర్మన్గా బాధ్యత అప్పచెప్పింది. ఆ వన్ ఇయర్లోనే మీ మా ఆయన సహకారంతో మొత్తం ఇదంతా సాధించుకోగలిగాం. సో ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన జేసీ గారికి, అలాగే ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి, ఎమ్మెల్సీ కర్రీ పద్మశ్రీ గారికి, మా ఎమ్మెల్యే నానాజీ గారికి, కూడా చైర్మన్ గారికి అందరికీ కూడా నా అభినందనలు తెలుపుతూ, ఎప్పటి నుంచి ఓపెన్ అవుతుంది సార్ ఇది? Public open to public స్టార్టెడ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. So twenty rupees is a nominal fee. ఎందుకంటే ట్వంటీ రూపీస్ కూడా దేనికి అంటే అది కంటిన్యూస్ మెయింటెనెన్స్ అవసరం. అది అది వర్కింగ్ కండిషన్లో ఉన్నది డిస్మాంటిల్ చేసి, అంటే ఫ్లైట్ లైఫ్ అయిపోయింది కాబట్టి దాన్ని డిస్మాంటిల్ చేసి ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు. So definitely it is the biggest attraction. Rajahmundry కానివ్వండి, అమలాపురం కానివ్వండి, అనకాపల్లి కానివ్వండి, ఇక విజయవాడ, ఎక్కడి నుంచి అయినా సరే స్కూల్ పిల్లలు అయితే మాత్రం కంపల్సరీగా ఇది ఒక్కసారి వచ్చి ఎక్స్కర్షన్ లాగా వచ్చి బయట ఊర్లో ఉన్న వాళ్ళు ఎక్స్కర్షన్స్, అలాగే లోకల్లో ఉన్న వాళ్ళు డేలోనే వన్ డేలోనే కొంచెం సమయం కేటాయించి ఈ టీచర్స్ అందరూ కూడా ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూల్స్ అందరికీ కూడా దీన్ని చూపించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఎక్స్కర్షన్.
మనకి హైదరాబాద్లో ట్యాంక్ బండ్ చుట్టూ ఉంటుంది, దానికన్నా ఇంకా బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్లో లైనప్. అంటే ఇందాక ఇంకో ముఖ్యమైన పాయింట్, ఎవరికి తోచిన పాయింట్ ఎమ్మెల్యే గారు చెప్పారు, మత్స్యకారులకి అంటే ఓన్లీ వేట ఒకటే కాకుండా వాళ్ళని ఇంకా అడాప్ట్ చేసి టూరిజంలో కూడా మత్స్యకారులని ఎక్కువ విధంగా ఇన్వాల్వ్ చేసి ఇక్కడ పెట్టే ఫుడ్ కోర్ట్స్ కానివ్వండి, ఇక్కడ పెట్టే రైడ్స్ కానివ్వండి, గేమింగ్ సెంటర్స్లో కానివ్వండి, అన్నిటిలో కూడా మా మత్స్యకార సోదరుల్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ జీవనోపాధిని పెంచేలాగా ఎప్పుడూ ఆల్రెడీ డబ్బులు కూడా వేసారు, ఇరవై వేలు వేట లేకపోయేసరికి డెఫినెట్లీ ఇలాంటి వాటిల్లో కూడా వాళ్ళ కంటిన్యూస్ లైఫ్ స్టైల్ గ్రోత్లో ఉండేటట్టు మేము అందరం కృషి చేస్తామని చెప్పి అందరికీ మాటిస్తాం.
అభినందనలు తెలియజేస్తున్నాను బాబు గారికి, అలాగే జేసీ గారికి. మరి సుమారు ఐదు కోట్ల నిధులతో ఈరోజు అత్యంత సుందరంగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తూ ఓన్లీ మరి ఏదైతే కూడా నిధులతో మరి ప్రత్యేకంగా ఇది ఏర్పాటు చేశారో, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా నానాజీ గారు ఫస్ట్ నుంచి బీచ్ని పర్యాటక రంగంగా అన్ని రంగ అన్ని విధాలుగా ఆదు అభివృద్ధి చేయాలని, పర్యాటకం మనకు ఎందుకంటే కాకినాడ చుట్టుపక్కల ప్రాంతంలో తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ప్రజలకు సరైన పర్యాటకంగా ఏ విధమైన మరి లేదు కాబట్టి బీచ్ మనకి, ఎందుకంటే మన అందరం కూడా ఎక్కడో గోవా కేరళ అని చెప్తున్నాం, అంతకంటే సుందరంగా కాకినాడ బీచ్ని డెవలప్ చేయొచ్చు. దానికి మరి ముందుకొచ్చిన ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ భవిష్యత్తులో ఇక్కడ మరి సీ బోట్ రైడ్స్ కానీ ఇలాంటి ఎన్నో కొత్త కొత్తవి తీసుకొచ్చి పర్యాటక రంగంలో పర్యాటకులనే కాకుండా ఇక్కడ ఉపాధి అవకాశాలు ఎక్కువ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి మరి ఉపాధి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పర్యాటక రంగాన్ని కూడా ఈరోజు హోటల్ రంగాన్ని కూడా మరి మనం ఎంతో ఎన్నో విధాలుగా మరి అభివృద్ధి చేస్తుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మరి కాకినాడ బీచ్ని మరి ఇంత సుందరంగా మరి అభివృద్ధి చేసినందుకు భవిష్యత్తులో, ఎందుకంటే వీకెండ్ ఐదు వందలు వెయ్యి అని చెప్తున్నారు, మరి నానాజీ గారిని, ఎంపీ గారిని, మన అలాగే అధికారులు జేసీ గారిని కోరేది ఇంచుమించు సుమారు ఐదు వేల మంది తక్కువ కాకుండా ప్రతి వీక్ వచ్చేలాగా అన్ని రకాలుగా పెద్దలకి పిల్లలకి మరి అన్ని అందుబాటులో తెచ్చేలా గేమింగ్సే కాకుండా పెద్దలకు కూడా మంచి మంచి ఫుడ్ కోర్ట్స్ కానీ ఇలాంటివన్నీ ఏర్పాటు చేసి కాకినాడ బీచ్ని ఇంకా ముందు ముందు మరి చుట్టుపక్కల ప్రాంతానికే మరి వైజాగ్ తర్వాత మరి కాకినాడ బీచ్ని అత్యంత ఎక్కువ పర్యాటకులను ఆకర్షించే విధంగా మరి తీర్చిదిద్దామని తెలియజేసుకుని సెలవు.
mlc గారికి చెప్పండి.
కొంచెం వెనక్కి రావాలి మీరు అందరూ. ఫోటో పట్ల ఫ్రేమ్ సరిపోవట్లేదు సార్.
మీరు అందరూ ఎంకరండి.
ఒకసారి సార్ వెనక్కి రావాలి, వెనక్కి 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 రావాలి, ఇంకా ఇంకా వెనక్కి రావాలి సార్. అదేంటో అర్థం కావట్లేదు ఫోటోలో. కొంచెం వెనక్కి రావాలి అందరూ, కొంచెం వెనక్కి రండి. యుద్ధ విమానమా ఏంటో అర్థం కావట్లేదు.
జూమ్ వేసుకో, జూమ్ వేసుకో.
సార్ కొంచెం వెనక్కి ఉండండి.
సార్ బాబు గారు
వెనక్కి రావాలి అందరూ. ప్రెస్ కాని ప్రెస్ కాని వాళ్ళు బయట రండి, ప్రెస్ కాని వాళ్ళు బయట రండి.
కొంచెం వెనక్కి ఉండండి.
సార్ ఎవరు కనపట్లే, మొత్తం మూసారు
అలా కాదు, వెనక్కి
సార్. ఎవరు కనపట్లేదు, సగం మంది కనపట్లేదు.
ఆగా, కొంచెం వెనక్కి ఉండండి.
కొంచెం వెనక్కి
ఉండట్లేదు అసలు, అందరం పడం, మీరే పడరు.
సార్. ఒక్కసారి ఇటు చూడండి సార్.
సార్ ఎలా చూడండి సార్ ఒకసారి.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్ అందరూ.
ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్సీ గారు ఒకసారి ఎలా చూడండి సార్. అలా అలా ముందుకు వెళ్ళాలి, స్పేస్ తక్కువ.
సార్ కొద్దిగా సార్ తల చూసుకోండి.
ఏదో ఐదు దొరికితే నాకు బాధ లేదు.
కొద్దిగా మూవ్ అవ్వండి, పర్లేదు.
సార్ కొంచెం వెనక్కి సార్.
ఇక్కడ
సార్ ఒకసారి కొంచెం ఇలా ఉండండి సార్, కొంచెం ఇటు
ముఖాముఖి నడాలి.
అందరూ కావాలైనా
సార్, ఇలా కొంచెం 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 ఇలా అలా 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 అందరూ కనపడాలి సార్. సరిపోతుంది సార్ ఫ్రేమ్. Okay sir.
వాళ్ళు ఎక్కడన్నా కనపడతారు.
సరే అవతలకి వెళ్ళిపో.
పదండి ఫోటోలు వీడియోలు వద్దంటున్నారు, అలాగే ఉంది.
పని చేస్తాను.
అన్ని కూర్చోస్తాను, అన్ని కూర్చో.